మనమంతా కూడా ప్రతి సంవత్సరము సీతారామ కళ్యాణం ఎందుకు జరుపుకోవాలి? రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్యపరాక్రమ రాజా సర్వస్య లోకస్య దేవానామఘవానివ. రాముడు రూపుదాల్చినటువంటి ధర్మము, సాధు స్వభావం కలిగినటువంటి వాడు, సత్యపరాక్రమం కలిగినటువంటి వాడు. దేవతలకి ఇంద్రుడు ఎలా ప్రభువో అలాగే రాముడు సమస్త లోకాలకి కూడా ప్రభువు. ఈ మాటలు ఎవరన్నారో తెలుసా? రాముని యొక్క శత్రువైనటువంటి తాటక కుమారుడు మారీచుడు అనేటటువంటి రాక్షసుడు అన్నాడు. మామూలుగా విశ్వామిత్ర మహర్షియో లేకపోతే వశిష్ఠ మహర్షియో అంటే దానిలో ఉండే గొప్పతనం కంటే కూడా రాముడి యొక్క శత్రువైనటువంటి ఒక రాక్షసుడు రాముడు ధర్మాత్ముడు అని చెప్పేసి రావణాసురుడు మారీచుడి దగ్గరకు వచ్చి సీతాపహరణ విషయంలో సహాయం చేయమని అడిగితే చెప్పినటువంటి మాటలు ఇవి. అంటే రాముడు ఎంత ధర్మాత్ముడో దీనిని బట్టి మనం దృఢపరుచుకోవచ్చు. అలాగే యుద్ధానంతరము సీతాదేవిని రాముని సమీపానికి తీసుకుని వస్తారు. అప్పుడు రాముడు సీతాదేవిని స్వీకరించకపోతే సీతాదేవి అగ్నిప్రవేశం చేస్తుంది. అప్పుడు అగ్నిదేవుడు స్వయంగా సర్వాలంకార భూషిత అయినటువంటి సీతాదేవిని తీసుకొని వచ్చి రాముని ఎదుట నిలిపి, రామ, ఈమె ఎవరో తెలుసా? విసిద్ధ భావాం నిష్పాపాం ప్రతిగృహ్ణీష్వ రాఘవ. ఈమె విశుద్ధమైనటువంటి మనస్సు కలిగినటువంటిది, ఈమెలో ఎలాంటి దోషము లేదు, కాబట్టి ఈమెను నా ఆజ్ఞగా స్వీకరించవలసింది అని చెప్పేసి అంటే అప్పుడు రాముడేమన్నారో తెలుసా? అగ్నిదేవ, త్రిషు లోకేషు న సీత పాపమర్హతి, ముల్లోకాలలోనూ సీతను మించినటువంటి పాతివ్రత్యం కలిగినటువంటి మరొక ఆమె లేదు. ముల్లోకాలకు ఆమె యొక్క పాతివ్రత్యం తెలియజేయటం కోసమే నేను ఆమె అగ్నిప్రవేశం చేస్తున్నా ఊరుకున్నాను అని చెప్పి రాముడు సీత యొక్క గొప్పతనాన్ని ఆయనకు తెలిసియే ఆయన అగ్నిప్రవేశం చేయించాడు. ఎందుకని? తాను అయోధ్య నగరాన్ని, కోసల దేశాన్ని పరిపాలించబోయేటటువంటి రాజు, రాజైనటువంటి వాడు ధర్మబద్ధంగా పరిపాలన చేయాలి. ఏ సామాన్యుడైనా లంకలో సంవత్సర కాలం పాటు ఉన్నటువంటి దానిని తీసుకుని వచ్చి ఏలుకున్నాడు అని చెప్పంటే అది సీత యొక్క పాతివ్రత్యం మీద పడేటటువంటి మచ్చ. అది లేకుండగా చేశాడు రాముడు. రాముడు రామో విగ్రహవాన్ ధర్మ అని ఒక రాక్షసుడన్నాడు. సీతాదేవి పరమ పవిత్ర అని చెప్పేసి అగ్ని పునీత అని ఆమె నిరూపణ చేసుకున్నది. ఇలాంటి సీతారాముల యొక్క కళ్యాణం లోక కళ్యాణం కాబట్టి మనం ప్రతి సంవత్సరము సీతారాముల కళ్యాణం చేసుకోవాలి. ఆయన పుట్టటమే లోక కళ్యాణం కోసం పుట్టారు కాబట్టి ఆయన జన్మదినం రోజున సీతారామ కళ్యాణం చేసుకోవటం అనేటటువంటిది మనకి ఆనవాయితీగా వస్తూ ఉన్నది. హిందూ వ్యతిరేకులైనటువంటి వాళ్ళంతా కూడా హిందూ గ్రంథాలలో ఉన్నటువంటి విషయాలను తెలుసుకుని వాటిని చదువుతూ వాళ్ళు ప్రజలందరికీ కూడా వాటిలో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపే ప్రయత్నం చేస్తున్నారు. అసలు అందులో లోపాలే లేవు. సామాన్యమైనటువంటి ప్రజలకి గ్రంథాలను ఎప్పుడూ చదవనటువంటి వాళ్ళకి వాటి గురించి తెలియదు కాబట్టి ఏమి చెప్పినా నమ్మేస్తారు కాబట్టి అందులో ఉన్నటువంటి లోపాలు ఏవో ఉన్నాయని చెప్పి ఎత్తి చూపిస్తూ మత మార్పిడులకు పాల్పడుతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? హిరణ్యకశ్యపుడు కంసుడు వలె వైరి భక్తితో ఎంతసేపు కూడా హిందూ గ్రంథాలను చదువుతూ హిందూ దేవుళ్ళను తిడుతూ హిందూ మతాన్నే అనుసరిస్తున్నారు వైరభక్తితో. మరి హిందువులలో తొంభై శాతం మంది ఏం చేస్తున్నాం మనం? రామనవమి వచ్చినప్పుడు ఆ రామ కళ్యాణం ఏదో ఏదో గుళ్ళో చేస్తూ ఉంటారు కాబట్టి ఆ గుళ్ళోకి వెళ్ళటం, కాసేపు చూడటం, దండం పెట్టుకోవటం, వచ్చేయటం. అలాగే కృష్ణాష్టమి రోజున ఏదో కాస్త పూజ చేయటమో లేకపోతే గుళ్ళోకి వెళ్ళటము చేయటం, దండం పెట్టుకోవటం, వచ్చేయటం, అంతే. మనం భక్తులం అయిపోయాం. నిజానికి ఏ భక్తి మనలో లేదు. తెల్లారి లేచిన దగ్గర నుంచి ఇరవై నాలుగు గంటలు కూడా సంసారం అనే గాడిద బరువును మోస్తూ, అక్రమంగా సంపాదించినటువంటి ధనానికి కుక్క కాపలా కాస్తూ, సమయం అంతా కూడా వృధా చేస్తూ, కనీసం ఒక్క అరగంట కూడా మనల్ని మనం ఉద్ధరించుకోవటం కోసం రాముడు ధర్మాత్ముడు అని చెప్పారు కదా రామాయణంలో, రాముడు ఎలాంటి ధర్మాలని అనుసరించాడో ఒక్కసారి ఒక అరగంట అయినా చదువుదాం. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ధర్మ అర్థ కామాలతో పాటుగా మోక్షాన్ని కూడా సాధించేటటువంటి జీవన విధానాన్ని తెలియజేశాడు కదా. అందులో ఉన్నటువంటి విషయాలను కొద్దిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అని ఎప్పుడైనా ఎవరమైనా ప్రయత్నం చేస్తున్నామా? తొంభై శాతం మంది హిందువులు ఎవ్వరూ ప్రయత్నం చేయట్లా. పిల్లల్ని ఏ రోజు గుడిలోకి తీసుకుని వెళ్ళరు. పిల్లలకు అసలే విషయాలను తెలియజేయటం లేదు. మనకే తెలియనప్పుడు మన పిల్లలకి మనమేం చెప్తాం? హిందూ వ్యతిరేకులందరూ హిందూ గ్రంథాలను చదువుతూ హిందూ దేవుళ్ళను తిడుతూ వాళ్ళు వైరభక్తితో హిందూ ధర్మంలోనే ఉన్నారు. మరి మనమేమో ఏ ధర్మంలో ఉన్నామో మనకే తెలియట్లా. మనం కనీసం ఒక పావు గంట అరగంట అయినా మనల్ని మనం ఉద్ధరించుకోవటం కోసం ఖర్చు పెట్టాలి. మన ఇతిహాసాలలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక జీవన విధానాన్ని గురించి తెలుసుకునే ప్రయత్నం చేసి దానిలో ఎంతో కొంత అనుసరించేటటువంటి ప్రయత్నం చెయ్యాలి. మన పిల్లలకు సనాతన ధర్మాన్ని గురించినటువంటి విషయాలు తెలియచేయాలి. అలా తెలియచేయనట్లయితే రాబోయే తరంలో సనాతన ధర్మాన్ని అనుసరించేటటువంటి వాళ్ళే ఉండరు. అంటే హిందువులే హిందువుల యొక్క ధర్మాన్ని నాశనం చేసుకుంటున్నారని అర్థం. మన కోసం మనం ఒక అరగంట కూడా వెచ్చించలేనటువంటి దుస్థితిలో ఉన్నాము అనంటే ఇది ఎంతటి దౌర్భాగ్య స్థితో ఆలోచించండి.
ఇప్పటికైనా మేల్కోండి హిందువులారా. ఆధ్యాత్మిక విషయాలకు సంబంధించినటువంటి రామాయణ, భారత భాగవతాలలో ఉన్నటువంటి విషయాలని ఒక అరగంట సేపైనా కనీసం చదువుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మనల్ని మనం ఉద్ధరించుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. జై శ్రీరామ్.